నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఈ నెల ఇరవై నాలుగున ద్వారకా తిరుమల మండలం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి రాబోతున్నారు. ఎన్నికలకు ముందు ఒకసారి మరి ద్వారకా తిరుమల మండలం వచ్చారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి సంబంధించిన ముప్పై ఎకరాల పోరంబాకు భూమి అన్యాక్రాంతమైంది. ఆ భూమిని మళ్ళీ లక్ష్మీ నరసింహస్వామికి హ్యాండ్ ఓవర్ చేసే విధంగా కూడా కూటమి ప్రభుత్వం రాగానే అన్ని విధాలుగా చర్యలు తీసుకుంటానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు ద్వారకా తిరుమల మండలం వచ్చినప్పుడు లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా ప్రకటన చేశారు. మరి అలా కూటమి వచ్చింది, పంతొమ్మిది నెలలు అయింది. మరి ఇప్పటికే ఆ ప్రాంతంలో ద్వారకా తిరుమల మండలంలో లక్ష్మీ నరసింహస్వామికి సంబంధించిన స్థలాలు ఏమైతే ఉన్నాయో వాళ్ళందరికీ దానికి సంబంధించి అవన్నీ కూడా పట్టాలు ఇవ్వడానికి రోడ్లు, దానికి సంబంధించిన దాదాపుగా రెండు కోట్లకు పైబడి ఖర్చు చేసి అక్కడ కావాల్సిన రహదారికి ఏర్పాట్లు కానీ, మంచినీరు కానీ, అక్కడ లక్ష్మీనరసింహస్వామికి వచ్చే భక్తులకి మరి అనేక రకాల మౌలిక సదుపాయాలు కల్పించాలనేది పవన్ కళ్యాణ్ గారి లక్ష్యం. మరి ఆ రోజు ప్రతిన బూనేరు. సహజంగా ఆయన సెంటిమెంట్గా కూడా లక్ష్మీనరసింహస్వామికి గతంలో కూడా వచ్చారు, ఎన్నికలు ముందు వచ్చారు. ఇప్పుడు మళ్ళీ గెలిచిన తర్వాత ఉప ముఖ్యమంత్రి హోదాలో లక్ష్మీనరసింహస్వామికి ద్వారకా మండలం రాబోతున్నారు. ఆ రోజు చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడుతున్నారు. అక్కడ ఏమైతే ముప్పై ఎకరాలు అన్యాక్రాంతం అయిందో అన్యాక్రాంతమైన భూమిని వాళ్ళకి అందించే ప్రయత్నం పవన్ కళ్యాణ్ గారు చేయబోతున్నారు. మరి ఆ రోజు గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిసి మా లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో పూజలు చేసి అక్కడ ఏమైతే ముప్పై ఎకరాల భూమి ఉందో వాటిని హ్యాండ్ ఓవర్ చేసి కావాల్సిన ఏర్పాట్లు, రోడ్లు, డ్రైనేజీలు అవన్నీ కూడా ఆ సరౌండింగ్లో ఒక ఆధ్యాత్మిక శోభ కనిపించేలా భక్తులు ఎక్కడి నుంచైనా సరే వచ్చి లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకునేలా రహదారి నిర్మాణాలు కూడా గ్రామీణ ప్రాంతాలు లేదంటే జిల్లాల నుండి ఎక్కడి నుంచైనా కూడా వచ్చే వాళ్ళకి వాహనాలు వెళ్ళేందుకు వచ్చే వాళ్ళకి అదేవిధంగా త్రాగునీటి సౌకర్యం, ఇట్లా అనేక రకాల హంగులు కల్పించి భక్తులకు కావాల్సిన అవసరాలు తీర్చి ఆ లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో వాళ్ళకి వాళ్ళకి వారి దేవుణ్ణి అంటే ఆ స్వామిని దర్శించుకునేలా కూడా ప్రత్యేక ఏర్పాటు చేయడానికి అధికారులు కూడా పెద్ద ఎత్తున నిధులు ఖర్చు చేస్తున్నారు. ఆల్రెడీ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఈ నెల ఇరవై నాలుగున పవన్ కళ్యాణ్ గారు లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి వస్తారు. అక్కడ భారీగా ఒక కార్యక్రమం చేపట్టి మరి ఆ భూములు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి ఏమైతే మాట ఇచ్చారో పవన్ కళ్యాణ్ గారు ఆ మాట నిలబెట్టుకునేలా కూడా అడుగులు వేయబోతున్నారు. మరి అక్కడ కార్యక్రమం విజయవంతంగా జరగడానికి ఇప్పటికే జన సైనికులు ప్రత్యేక ఏర్పాట్లు చేసుకుంటున్నారు. అధికారికంగా గవర్నమెంట్ పరంగా కూడా జిల్లా యంత్రాంగం అంటే ద్వారకా తిరుమల మండలం ఏలూరు జిల్లాలో ఉంది. జిల్లా యంత్రాంగం అంతా కూడా ఇప్పుడు ఆ లక్ష్మీనరసింహస్వామి ఉన్న ఆ ఊర్లోనే ఏర్పాట్లన్నీ చాలా చకచకా చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారి ఏర్పాట్లు ప్రోగ్రాం సంబంధించి అధికారులు ఏర్పాట్లు చేయడం, అక్కడ ఆ శాఖలకు సంబంధించిన పవన్ కళ్యాణ్ గారి శాఖలు పంచాయతీరాజ్ శాఖ, మరి అక్కడ రోడ్లు ఇవన్నీ కూడా వెడల్పు చేసి అక్కడ ప్రజలకి ముఖ్యంగా భక్తులకి కావాల్సిన సకల సౌకర్యాలు కల్పించే విషయంలో అధికార యంత్రాంగం నిమగ్నమై ఉంది. పవన్ కళ్యాణ్ గారి యొక్క రాక కోసం లక్ష్మీనరసింహస్వామి గ్రామంలో ఆ ప్రాంత ప్రజలందరూ కూడా ఆస్తి ఎదురు చూస్తున్నారు. ఏమైతే చెప్పారో అది ఇవాళ అమలు చేస్తున్నారు. అధికారంలో రాగానే ఖచ్చితంగా ముప్పై ఎకరాలని హ్యాండ్ ఓవర్ చేయడమే పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన హామీ నెరవేరబోతుందని కూడా అక్కడ భక్తులు చెప్తున్నారు, జన సైనికులు చెప్తున్నారు. మరి జన సైనికులు కూడా పెద్ద ఎత్తున లక్ష్మీనరసింహస్వామి ఆలయం ప్రాంగణానికి ఇరవై నాలుగో తేదీన పవన్ కళ్యాణ్ గారి రాక గురించి ఇప్పటికే గ్రామాల్లో సమాయత్తం అవుతున్నారు. జన సైనికులు, వీర మహిళలందరూ కూడా ఆ ప్రోగ్రాంకి వెళ్ళి ఆ కార్యక్రమాన్ని సక్సెస్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోని అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా సిక్స్ డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, N H five, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers zero double eight one two two double eight two double nine, nine four nine one zero double four eight three six.